కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు మున్సిపల్ కార్యాలయంలో తాగునీటి సమస్యపై సమీక్ష నిర్వహించారు. తాగునీటి పరిష్కారానికి సుమారుగా 360 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. కార్పొరేషన్ పరిధిలోని శివారు కాలనీలు, విలీన గ్రామాలకు శాశ్వతంగా తాగునీరు అందించేలా ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. విలీన గ్రామాల తాగునీటి సరఫరా కోసం త్వరలోనే మరో 208 కోట్ల రూపాయలు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని పెమ్మసాని అన్నారు.
విలేజెస్ మొత్తం వచ్చేసి ఒక 10 విలేజెస్. ఇవి తీసుకుంటే ఎంటైర్ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో వాటర్ కావాల్సినటువంటి ఏరియాలు ఇవి మూడు. ఈ మూడిటికి సంబంధించి కోర్ ఏరియాస్కి వచ్చేటప్పటికి అమృత్ 2 పథకం కింద 331 కోట్ల రూపాయలు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. Number 1. Number 2, weaker section areas ఉన్నటువంటి ఆ మూడు విలేజెస్కి వచ్చేటప్పటికి 32 కోట్ల రూపాయలతోటి అది సెకండ్. దాన్ని కూడా.